Hi bro.
మన RGV గారి సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటి బ్రో?
నాకు నచ్చిన శివనా అది పిశాచి ప్లస్ శివ, నాగార్జున గారిది.
సచి, శివ,
అది ఆయన ఎక్స్పెరిమెంట్, ఆయన క్యారెక్టరేషన్ నాకు బాగా ఇష్టం.
రక్త చరిత్ర.
పర్సనల్ గా అంటే ఆయన సినిమాల కంటే కూడా ఆయన అంటే బాగా ఇష్టం.
ఓకే, ఫిలాసఫీ బాగా ఇష్టపడతారా?
సో ఫిలాసఫీ అని చెప్పడు, చెప్పాలంటే ఆయన చెప్పే దాంట్లో చాలా ట్రూ ఉంటాయి.
అదే రియాలిటీ ఉంటుంది.
ఆయన ఫిలాసఫీ చెప్పినట్టు రియాలిటీ ఉంటది. నేనేదో ఫిలాసఫీ పరుణ్ణి, నేనేదో నాలెడ్జ్ పరుణ్ణి, ఆ విధంగా ఉండదు. నాకు తెలిసింది చెప్తా, మీకు నచ్చింది రాసుకున్నా అంటాడు, అంతే ఆయన క్యారెక్టర్.
సో అయితే RGV గారు రీసెంట్ గా ఈ మధ్యలో తీసిన సినిమాల్లా కాకుండా ఒక స్టార్ హీరోని పెట్టి మంచి కంటెంట్ తో సినిమాలు తీస్తాను, ఇక్కడ నుంచి ఒక రంగీలా, సత్య లాంటి సినిమాలు తీస్తానని చెప్పి కామెంట్ చేశారు. అట్లాంటి RGV మళ్ళీ కంబ్యాక్ వస్తే మీ ఫీలింగ్ ఏంటి?
రావద్దన్న కంబ్యాక్. ఆయన ఎప్పుడు ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, కొత్తగా కనిపిస్తాడు ఆయన. ఆయన్ని ప్రతిరోజు ఒక ఇంటర్వ్యూ చేయి, ప్రతిరోజు కొత్తగానే ఉంటాడు ఆయన. ప్రతిరోజు ఒక విషయం గురించి మాట్లాడిని కొత్తగానే మాట్లాడతారు. సార్ ఆయన కొత్తగా ఉంటాడు కాబట్టి పాత RGV కావాలి, పాతగా తనంగా మారాలి, అంత మంచి సినిమాలు తీయాలి, అవే వద్దు. ఆయన తీసేటి మనం చూడాలి, అంతవరకే నా ఎక్స్పెక్టేషన్ అయితే.
సో అయితే వెనక్కి వెళ్ళొద్దు, మీరు మీ పద్ధతిలోనే తీయండి అంటారు అయితే.
నేనైతే అదే కోరుకుంటా, ఎందుకంటే RGV గారు ఎక్కడ తగ్గొద్దు, ఫ్యాన్స్ తగ్గనివ్వం.
Okay okay bro, thank you.
Okay.